అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అక్టోబర్ నెల పెన్షన్ల కోసం చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన cm Chandra Babu Naidu గారు మాట్లాడుతూ, ఇక మీరు ఎక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇక వచ్చే నెల నుంచి తప్పకుండా వాలంటీర్ల ద్వారా మీ ఇంటింటికి మీ ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ చేస్తామని ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారి ద్వారా పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందని కూడా మనకు అనధికారిక ప్రకటన అయితే వచ్చిందనమాట. ఇక అంతేకాకుండా మనకు ఇప్పుడైతే ప్రస్తుతానికి కూడా మనకు మన గ్రామంలోనే పెన్షన్ ఇస్తున్నారు. ఇంటింటికి కాకుండా ఒక చోటకు వచ్చి సచివాలయ అధికారులు పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారనమాట. అలా కాకుండా గతంలో ఏ విధంగా ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇచ్చేవారో అదే విధానాన్ని తీసుకొస్తామని కూడా మన cm Chandra Babu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక వాలంటీర్లు కూడా రిక్రూట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే చాలా మంది పెన్షన్లు అయితే రద్దు అవుతున్నాయి ఈ నెలలో కూడా. మీకు అందరికీ కూడా రేపు ఎల్లుండి నోటీసులు అయితే వస్తాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తానంటే ఏ కారణం చేత పెన్షన్లు రద్దు చేస్తున్నారు, ఎవరికి రద్దు చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తున్నారనే వివరాలన్నీ కూడా వెల్లడిస్తాను. దయచేసి వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా యొక్క వీడియోని అయితే మీరు షేర్ చేయొచ్చు. మీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క షేర్ షేర్ బటన్ పైన నొక్కితే మీ వాళ్ళు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే నేను ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. దయచేసి సపోర్ట్ చేయండి. మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తుంది. ఇక మన సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వచ్చిన ప్రభుత్వం ఏర్పడినటువంటి పది రోజుల్లోనే మనకు కొత్త పింఛన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ కొత్త పింఛన్లు ఇవ్వడమే కాకుండా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లోనే పూర్తి స్థాయిలో పింఛన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక గత ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా ఐదు రోజుల పాటు కూడా పంపిణీ చేసేటువంటి పింఛన్ను ఇక కేవలం మన కొత్త ప్రభుత్వం వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల్లోనే సచివాలయ అధికారుల ద్వారా రెండు రోజుల్లోనే వంద శాతం పంపిణీలు అయితే వంద శాతం పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీని అయితే వేగవంతం చేసి వృద్ధులు వికలాంగులకైతే ఆసరాగా నిలిచిందనమాట మన కొత్త ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మరింత మంచి చేసే విధంగా ప్రజలకు వెళ్తాం. ఇక అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన చేయడం జరిగింది. ఇక అన్ని నెలలాగానే అక్టోబర్లో కూడా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక గత సెప్టెంబర్ నెలలో, అంటే ఇప్పుడు సెప్టెంబర్ నెలే కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో చూసుకుంటే ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ అయితే చేశారు. ఇక చాలా మందికి దాదాపు కొన్ని వేల మందికి అయితే నోటీసులు అయితే పంపించారు. అంటే అర్హత లేకపోయినా కూడా మేము నేతన్నలమని గుర్తింపు కార్డులు తెచ్చుకుని నేతన్న పెన్షన్ కానీ, అర్హత లేకపోయినా కూడా మేము డప్పు కళాకారులమని డప్పు కళాకారుల పెన్షన్ కానీ, ఇలా మనకు ఈ పెన్షన్లే కాకుండా కనీసం అంటే వికలాంగుల పెన్షన్లు కూడా భారీగా బోగస్ పత్రాలు తెచ్చుకుని, అంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి మనకు సదరం సర్టిఫికెట్లు సంపాదించి ఆ సదరం సర్టిఫికెట్ల ద్వారా ఇక్కడ పింఛన్కి అప్లై చేసి, అంటే మనిషి అంతా బాగానే ఉంటారు, చెవుడని లేకపోతే మూగని ఇలా అనేక రకాల కారణాలు చెప్పి మనకు అనవసరంగా అర్హత లేకపోయినా కూడా బోగస్ పెన్షన్లు పొందుతున్నట్లు కూడా ప్రభుత్వం దృష్టికి అయితే రావడంతో ప్రభుత్వం అయితే మనకు సీరియస్ అయిందనమాట. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించమని దాదాపు మనకు కొన్ని లక్షల పెన్షన్లు ఈ విధంగా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్న ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అయిపోతుందని, అర్హత లేని వారికి ఈ పెన్షన్లు ఇవ్వడం వల్ల అర్హత ఉన్న వారికి పెన్షన్లు అయితే ఇవ్వలేకపోతున్నామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ దొంగ పెన్షన్లన్నీ కూడా గుర్తించాలని అధికారులను ఆదేశించారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలోనే చాలా మంది పెన్షన్లు అనేటివి రద్దు చేయడం జరిగింది. వారికి ఏ కారణం చేత పెన్షన్ రద్దు అయిందనేది కూడా నోటీసులు అయితే పంపించడం జరిగిందనమాట. ఇక మళ్ళీ కూడా ఈ నెలలో, ఈ అక్టోబర్ నెలలో కూడా మనకు భారీగా పింఛన్లు అయితే రద్దు అవుతూ ఉన్నాయి. ఇక అక్టోబర్ నెల పింఛన్లు మరొక పదిహేను రోజుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ఆలోపే మనకు ఈ పింఛన్ల ఎవరైతే అర్హత లేని వారు పింఛన్లు పొందుతున్నారో వారందరికీ కూడా మరొకసారి నోటీసులు అయితే పంపిస్తారు. ఆ నోటీసులు వచ్చిన తర్వాత మీకు ఏ కారణం చేత పింఛన్ రద్దు చేశారనే వివరాలు అయితే ఆ నోటీసులో ఉంటాయి. ఒకవేళ మీకు నిజంగా అర్హత ఉంటే ఆ అర్హతలన్నీ కూడా సమర్పించి మళ్ళీ కూడా మీరు పింఛను పొందవచ్చు. లేకపోతే మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు అవుతుందన్నమాట. అంటే అనవసరంగా పింఛను పొందుతూ ఉంటే మటుకు తప్పకుండా రద్దు అవుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి పింఛన్లకు, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ ఉంది. కాబట్టి అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. మళ్ళీ అర్హత లేకుండా అప్లై చేసుకుంటే అనేక రకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. కాబట్టి అర్హత ఉంటేనే మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ కొత్త పింఛన్కు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు. ఇక అక్టోబర్ మూడో తారీఖు నుంచి, అంటే రెండో తారీఖు ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. తర్వాత మూడో తారీఖు నుంచి కూడా మీరు ఈ కొత్త పింఛన్కు మీ యొక్క Aadhaar card, ration card, income certificate, ఫోటోలు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే మీరు వచ్చే నెల మూడో తారీఖు నుంచి కూడా ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తులను పరిశీలించి మీకు కొత్త పింఛన్లు అయితే మంజూరు చేస్తుంది మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. ఇక అంతేకాకుండా మనకు పింఛన్లు కూడా భారీగా రద్దు చేస్తున్నారని చెప్పుకున్నాం కదా, మీకు నోటీసులు అయితే వస్తాయి. ఒకవేళ మీకు పింఛన్ రాకపోతే మీ సచివాలయంలో అడిగైనా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇది మనకు పింఛన్లకు సంబంధించి. ఇక అక్టోబర్ రెండో తారీఖున కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. వీడేంటి ఇప్పుడే మనకు పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్లో చేయమన్నాడు, అప్పుడే మళ్ళీ కొత్త పింఛన్లు ఎట్లా వస్తాయని అనుకోవచ్చు. గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు అప్లై చేసుకుని అర్హత పొంది ఉన్నారో వారందరికీ కూడా అక్టోబర్ రెండున కొత్త పింఛన్లు విడుదల చేస్తామని మన మంత్రి గారైతే మన స్పీకర్ గారైతే తెలియజేశారనమాట. కాబట్టి కొత్త పింఛన్లన్నీ కూడా మనకు అక్టోబర్ రెండవ తారీఖునైతే పంపిణీ చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని ఎలిజిబుల్ అయిన పెన్షన్ ఎలిజిబుల్ అయిందో వారందరికీ కూడా మనకు పింఛన్ అయితే విడుదలవుతుంది. ఒకసారి అక్టోబర్ రెండు వచ్చే నెల రెండో తారీఖున మీకు కొత్త పింఛన్లు అయితే జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పింఛన్లకు సంబంధించి మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక పింఛన్లను కూడా కొత్త పద్ధతిలో పంపిణీ చేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. యాభై ఏళ్ల పింఛను కూడా వచ్చే నెలలో ప్రారంభిస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. దయచేసి వీడియోనైతే లాస్ట్ వరకు చూసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ లైక్ బటన్ చూపిస్తున్నా కదా, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు జెన్యున్గా మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.